గారికి ఈ ఆర్థిక వ్యవస్థ కూడా మీద, బడ్జెట్ మీద మాట్లాడే నైతిక హక్కు లేదండి. ఎందుకంటే అసలు దేనికి ఖర్చు పెట్టాడు, ఏ శాఖకి ఐదు సంవత్సరాలు ఎంతెంత ఖర్చు పెట్టాడు చెప్పమనండి.
జగనన్న అమ్మఒడి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు. జగనన్న వసతి దీవెన నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. జగనన్న విద్యా దీవెన పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు. విదేశీ విద్యా దీవెన ఇచ్చింది నూట ఏడు కోట్లు. వైఎస్ఆర్ రైతు భరోసా కింద ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. వైఎస్ఆర్ ఉచిత పంటల ఇన్సూరెన్స్ ఇచ్చింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు. ఇన్పుట్ సబ్సిడీ టు ఫార్మర్స్ ఇచ్చింది మూడు వేల రెండు వందల అరవై ఒక కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ మత్స్యకార భరోసా ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఐదు వేల కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద తొంభై రెండు వేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ చేయూత పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ ఆసరా ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ బీమా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు. వైఎస్ఆర్ కాపు నేస్తం రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు. వైఎస్ఆర్ నేతన్న నేస్తం తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. జగనన్న చేదోడు పన్నెండు వందల అరవై కోట్లు. వైఎస్ఆర్ లా నేస్తం నలభై ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లు. వైఎస్ఆర్ వాహనమిత్ర పదమూడు వందల కోట్లు. వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా పదమూడు వందల తొంభై కోట్లు. ఎంఎస్ఎంఈ రీస్టార్ట్ రెండు వేల ఎనభై ఆరు కోట్లు. అగ్రిగోల్డ్ బాధితులకు తొమ్మిది వందల ఐదు కోట్లు. అర్చకులకు, ఇమాములకు, మౌజములకు, పాస్టర్లకు ముప్పై ఏడు కోట్లు. వైట్ కార్డ్ హోల్డర్లు కోవిడ్ అసిస్టెన్స్ పదమూడు వందల యాభై.